నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఖమ్మం జిల్లా రామకృష్ణాపురం వద్ద రోడ్డుపై వరద ప్రవాహం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు వరద ప్రవాహం పెరుగుతూ ఉండటంతో 26 క్రస్ట్ గేట్లను మరోసారి ఎత్తి నీటిని దిగువకు విడుదల. సైబర్ క్రైమ్ ద్వారా 9,50,000 స్వాహా. కూరగాయలతో వినాయకుడి విగ్రహం. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టు వరద ప్రవాహం పెరుగుతూ ఉండటంతో 26 క్రస్ట్ గేట్లను మరోసారి ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక 26 క్రస్ట్ గేట్లు 5 ఫీట్ల మేర ఎత్తి 2,02,410 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక ఇన్ఫ్లో 3,25,232 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండటంతో అవుట్ఫ్లో 2,53,218 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇక పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 587. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టు నీటి నిల్వ 305.5 టీఎంసీలుగా కొనసాగుతోంది. విగ్రహాలను తయారు చేయటంలో ఒక్కొక్కరు ఒక్కో కళాకృతులను ప్రదర్శిస్తారు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం తిరుమలకుంట గ్రామానికి చెందిన 1వ తరగతి చదువుతున్న విద్యార్థి బాలిన సాహిత్ క్యారెట్, టమాటో, పచ్చిమిర్చితో చక్కగా వినాయకుడి బొమ్మను తయారు చేశాడు. ఇక ఈ వినాయకుడి బొమ్మ అందరినీ ఆకట్టుకుంటుంది.
పేరు సాహిత్. నేను 1వ తరగతి చదువుతున్నాను. నేను టమాటాతో, పచ్చిమిర్చితో, క్యారెట్తో బుజ్జి వినాయకుడిని చేశాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి.
మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో సైబర్ వలకు చిక్కి 9,60,000 రూపాయలు కోల్పోయాడు ఒక ఆలయ ఉద్యోగి. కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న కట్ట జగన్నాథం క్రెడిట్ కార్డు పరిమితి పెంచుతామని నమ్మబలికి 4 క్రెడిట్ కార్డులు, అకౌంట్లో ఉన్న 9,60,000 రూపాయలు సైబర్ నేరగాలు దోచుకున్నారు. బాధితుడు వెంటనే తేరుకుని స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక స్పందించిన పోలీసులు గోల్డెన్ హవర్ ద్వారా కొంత అమౌంట్ బాధితుడు పొందేలా చర్యలు చేపట్టారు. ఇక ప్రజలు సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరం జరిగిన వెంటనే గోల్డెన్ అవర్ను వినియోగించుకోవాలని కురవి ఎస్ఐ సతీష్ పేర్కొన్నారు.
నా పేరు కట్టా జగన్నాథం. శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం కురవిలో సీనియర్ అసిస్టెంట్గా నేను ఉద్యోగం చేస్తాను. నేను అనుకోకుండా నాకు ఒక కాల్ వచ్చింది హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి అని చెప్పి. ఇట్లా నాకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక క్రెడిట్ కార్డు ఉంది, ఆ నెంబర్ చెప్పి నీ క్రెడిట్ ఆ లిమిట్స్ ఇంక్రీజ్ చేస్తా అని చెప్పి ఒక ఫోన్ వచ్చింది.
ఇటు చూడు.
నాకు అవసరం లేదని చెప్పాను అతనికి. అయితే మరీ రిక్వెస్ట్ చేస్తే సరే పోనీలే అని మళ్ళీ కాల్ చేసినప్పుడు నా దగ్గర my card app open చేయమన్నాడు.
కెమెరా సరే చూడండి.
నా దగ్గర లేదని చెప్పాను.
ఇటు చూడండి, అటు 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 చూసి చెప్పండి కెమెరాకి.
లేదని చెప్తే అతను వాట్సాప్లో my cards app link పంపించాడు. అది ఓపెన్ చేసి నేను ఆయన చెప్పినట్టుగా ఒత్తడం వల్ల హెచ్డిఎఫ్సి బ్యాంకు క్రెడిట్ కార్డులో 6,89,000 రూపాయల లిమిట్ ఇంక్రీజ్ అయినట్టు చూపించింది. దాని తర్వాత అతను నీకు ఇంకేమైనా కార్డులు ఉన్నది ఒకటే వాడతావు అంటే ఇంకా వేరే కార్డులు కూడా ఉన్నాయని చెప్పాను. అది చెప్పిన తర్వాత ఆయన సరే ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఎందుకు, అంత ఒక దాంట్లోనే వచ్చింది కదా అని చెప్పాడు. అవన్నీ అడిగేసరికి నాకు కూడా డౌట్ వచ్చి నేను వెరిఫికేషన్ చేసుకునేసరికి ఒక్కొక్క కాల్లో నా అమౌంటు ఒక్కొక్క కాల్లోకి వెళ్ళి అమౌంటు కట్ అవ్వుకుంటూ వచ్చింది.
అవును, కొంచెం పైకి పెట్టు.
టోటల్గా దాదాపు సుమారు 8 నుంచి 9 లక్షల వరకు ఇంకా యాప్స్ ఓపెన్ కావట్లేదు. ఓపెన్ అయిన తర్వాత క్లారిటీగా చెప్తా అని చెప్పాను. ఫోను దాన్ని అది కొట్టడం వల్ల మొత్తం నా దగ్గర డాటా లాస్ అయింది. దీని తర్వాత క్లియర్గా దాని స్టేట్మెంట్ తీసుకొని క్లియర్గా అమౌంట్ ఎంత అనేది చెప్తాను. సుమారుగా 9 లక్షల వరకు మిస్ అయింది. ఎస్ బ్యాంక్ ఒకటి, హెచ్డిఎఫ్సి ఒకటి, ఎస్బీఐ ఒకటి, ఇండస్ఇండ్ బ్యాంక్ ఒకటి, 4 బ్యాంకు క్రెడిట్ కార్డులోకి వెళ్ళి సుమారుగా 9 లక్షల రూపాయల వరకు దాదాపుగా డెబిట్ అయింది.
ఎన్ని?
కంప్లైంట్ చేస్తూ జరిగినది. ఎస్ఐ గారు దాని తదుపరి చర్యలకు తీసుకుంటా అని చెప్పారు.
నా పేరు జి సతీష్, ఎస్ఐ పోలీస్ కురవి. ఈరోజు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే, కట్టా జగన్నాథం అని చెప్పి కురవి వీరభద్రస్వామి ఆలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాడు. అతనికి నిన్న మధ్యాహ్నం 12 గంటల సమయన వాట్సాప్ కాల్ ఒక అవతల వ్యక్తి హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా, మీ యొక్క క్రెడిట్ కార్డ్ లిమిట్ అనేది 1,60,000 ఉంది కదా, దాని యొక్క లిమిట్ అనేది పెంచుతా అని చెప్పి చెప్తే అతను కూడా సరేనా అని చెప్పి My cards app అనేది ఉంటుంది. అది ఓపెన్ చేసుకుంటే అతను నా దగ్గర my cards app అనేది లేదు అని చెప్తే అతను నేను ఒక లింక్ పంపిస్తా, ఆ లింక్లో మీరు ప్రతిదీ కూడా యాక్సెప్ట్ కొట్టమంటే సరేనని చెప్తే సైబర్ నేరస్తుడు ఇతనికి కట్టా జగన్నాథానికి వాట్సాప్లో లింక్ పంపిండు. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఆ లింక్ కూడా సేమ్ హెచ్డిఎఫ్సి గుర్తులతో, బ్యాంక్ గుర్తులతో సేమ్ ఉండడంతో అతను కూడా నమ్మిండు. నమ్మి ఆ లింక్ ఓపెన్ చేసి అతను చెప్పినట్లే ప్రతిదీ కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ పోయిండు. పోవడంతో అతనికి కూడా సైబర్ నేరస్తుడు చెప్పినట్టు హైక్ చూపించింది అనమాట. క్రెడిట్ కార్డ్ లిమిట్ అనేది 6,89,000 చూపించింది. యాక్చువల్లీ ఇతనుకున్నది 1,60,000 అయితే 1,89,000 చూపించింది. అతను కూడా నమ్మిండు, సరే అనుకున్నాడు. తర్వాత ఇంకా నీకు ఏ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయని అడిగితే అతను నాకు యాక్సిస్ బ్యాంక్ ఉంది, ఎస్బీఐ ఉంది, ఇండస్ఇండ్ బ్యాంక్ ఉంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రివీల్ చేసిండు. రివీల్ చేసేసరికి తర్వాత ఒక గంట తర్వాత తనకి ఎందుకో డౌట్ వచ్చింది. అరే మిగతా క్రెడిట్ కార్డ్స్ ఎందుకు అడిగిందని చెప్పి అతనికి డౌట్ వచ్చి ఆ యొక్క క్రెడిట్ కార్డ్ లిమిట్ చెక్ చేసుకున్నాడు. యాక్సిస్ బ్యాంక్ చెక్ చేసుకుంటే అతని యాక్సిస్ బ్యాంక్లో ఉండాల్సిన లిమిట్ 3,50,000 కట్టాయి క్రెడిట్. అట్లే ఎస్బీఐలో 1,65,000 కట్టాయి. అట్లే రిమైనింగ్ ఇండస్ఇండ్ బ్యాంక్లో కూడా 1,89,000 కట్టాను. ఇంకొక బ్యాంక్లో కూడా 2 lakhs దాకా కట్టాను. అట్లా ఆల్మోస్ట్ 9,60,000, ఆల్మోస్ట్ 10 lakhs దాకా అతనికి అమౌంట్ అనేది లాస్ అయింది అనమాట. కాబట్టి దయచేసి ప్రజలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసేది ఏమంటే ఎవరు కూడా అన్నోన్ లింక్స్ ఓపెన్ చేయకండి. అట్లే బ్యాంక్ వాళ్ళు అని చెప్పి లేదా పోలీస్ వారు అని చెప్పి వీడియో కాల్ చేసి బెదిరియడం అట్లాంటివి ఎవరైనా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వారి యొక్క మాటలకి ఎట్టి పరిస్థితుల్లో నమ్మి మోసపోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లే గోల్డెన్ అవర్ అన్నమాట, ఎవరైనా మోసపోయినట్టు గ్రహించిన వెంటనే వితిన్ 1 అవర్లో మీరు అంటే మేము అది ఒక కాల్ సెంటర్ రిసీవ్ అయ్యి మా యొక్క అధికారులు, కాల్ సెంటర్ అధికారులు వాటిని మళ్ళీ మీకు పుటాన్ ఓవర్ చేసి మీ యొక్క బ్యాంకు మళ్ళీ మీ యొక్క అకౌంట్లోకి రివర్స్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గోల్డెన్ అవర్లో 1930 కాల్ చేస్తే మీ అకౌంట్, మీ అమౌంట్ అనేది ఎటు పోకుండా ఉంటుంది. అట్లనే ఎవరు కూడా మీకు ఆశ చూపి ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలామంది ప్రజలకు అవగాహన వచ్చింది. ఏంటంటే ఓటీపీ ఎవరు చెప్పొద్దని అవగాహన వచ్చింది. కానీ కాకపోతే ఏంటంటే మభ్య పెడితే అంటే ఒక మనిషిని నమ్మిస్తున్నారు. ఏ రకంగా ఆటోమేటిక్గా మీకు మళ్ళీ మీకు క్రెడిట్ చేస్తున్నారు. అరే 200 వచ్చినాయి అనుకుంటారు. అట్లా మీకు 3-4 సార్లు మీకు అమౌంట్ రప్పిస్తున్నారు. వాళ్ళు రప్పించే అమౌంట్ మీకు చిన్న చిన్న అమౌంట్ అవుతుంది. అట్లా మీరు నమ్మి ఒకేసారి సార్ బిజినెస్ బాగా హైక్ ఉంది, స్టాక్ మార్కెట్ హైక్ అయితే మీకు అమౌంట్ వస్తుంది సార్, మీకు 20,000 పెట్టండి, 50,000 పెట్టండి అని చెప్పి మీరు నమ్మి మీరు వెంటనే 50,000 మీరు ఆ ట్రేడింగ్లో పెట్టారంటే ఆ డబ్బులు రావన్నమాట. సో
విశాఖలో ఈ సంవత్సరం దేశం గర్వించే విధంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు బుద్ధి చెప్పిన అంశాన్ని ఆధారంగా తాడిచెట్లపాలెంలో ఆపరేషన్ సింధూర్ వినాయకుడిని నెలకొల్పారు. పహల్గాంలో జరిగిన కాల్పులపై భారత భద్రతా దళాలు పాకిస్తాన్పై జరిపిన ఎదురుదాడులకు గుర్తుగా ఈ విఘ్నేశ్వరుడిని ఏర్పాటు చేశారు. సింధూరం మీదుగా యుద్ధ విమానాలు, రాకెట్లతో దాడులు జరిగినట్లుగా వినాయక విగ్రహాలను రూపొందించారు. ఈ విగ్రహాలు ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దేశంలో జరిగిన అత్యుత్తమ ఘట్టాల ఆధారంగా సొసైటీకి మంచి సందేశాన్ని అందించే విధంగా వినాయకులను ఏర్పాటు చేయటం ఆనవాయితీగా మారింది. ఇక ఇదే అంశంపై విశాఖ నుంచి మా ప్రతినిధి కీర్తి కన్నబాబు మరింత సమాచారం అందిస్తారు.
అక్కడ పోలీసులు ఉన్నారు కదా, అబ్బాయి దెబ్బ తగిలిందంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. ఆ పెద్ద విగ్రహం ఎలా తెచ్చామో తెలుసా? పెద్ద విగ్రహం ఎవ్రీ మంత్ మేము వినాయకుడిని నీటిలో వేస్తాం, వాటిని మ్యూజియంలో.
8 seconds running, 8 seconds. భగవంతుడు ఇచ్చిన బలం మరి అందరికీ రాదు, అదృష్టం అందరికీ. మేము ఊళ్ళో ఉన్నప్పుడు ఇట్లా.
ఆర్మీ వినాయకుడు.
ఓహో.
యాదాద్రి భువనగిరి జిల్లాలో 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ రోజు ఉదయం వరకు జిల్లాలో రాజాపేట, ఆలేరు మండలాల్లోని భారీ వర్షపాతం నమోదైంది. కాగా భువనగిరి, బీబీనగర్, మోత్కూరు, మోటకొండూరు, బొమ్మల రామారం మండలాల్లో ఓ మోస్తారు వర్షం నమోదైంది. ఇక భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై నాగిరెడ్డిపల్లి వద్ద లో లెవెల్ వంతెనపై వరద కాల్వ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక నిన్నటితో పోలిస్తే ప్రవాహ వేగం కొంతమేర తగ్గింది. కాగా లో లెవెల్ బ్రిడ్జికి ఓవైపు నేల కోతకు గురైనట్లు అధికారులు గుర్తించారు. ఇక నిన్నటి నుంచి ఇరువైపులా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి వాహనాల రాకపోకలకు పూర్తిగా నిలిపివేశారు. ఇక నిన్నటి నుంచి ఈ రోజు ఉదయం వరకు కూడా ఇరువైపులా 2 కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. నందనం పరిసర గ్రామాల చెరువులు అలుగు పోస్తుండటంతో నాగిరెడ్డిపల్లి వద్ద కాలువ నిండుగా ప్రవహిస్తూ భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహిస్తుంది. ఇక ద్విచక్ర ఇతర వాహనదారులు నాగిరెడ్డిపల్లి లో లెవెల్ వంతెనను దాటటానికి ప్రయత్నం చేయవద్దని పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మూసీ నది ఉధృతంగా ప్రవహించడంతో బీబీనగర్ మండలంలో రుద్రవెల్లి, జూలూరికి, సంగెం బొల్లవల్లికి చిన్నెట్టి వాగు పొంగి పొరలటంతో హానాజీపురం, రాయిపాడు తాండాకు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక ప్రత్యేక భారీ గేట్లను ఏర్పాటు చేశారు అధికారులు. సింగరేణిలో పేరుకుపోయిన సమస్యను యాజమాన్యం పరిష్కరించాలంటూ గనులపై వానలో కార్మికులు వినూత్న నిరసన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో టీబీజీకేఎస్ నాయకులు వడ్డేపల్లి శంకర్ ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మి తినే అన్నంలో మన్ను పోసుకున్నట్లయిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు శంకర్ తెలిపారు. ఇక పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సింగరేణి కార్మికులకు సంస్థ వాస్తవ లాభాలను ప్రకటించి 35% వాటా ఇవ్వాలన్నారు.
ఇక నెలలో 3 సార్లు మెడికల్ బోర్డు నిర్వహించి కారుణ్య నియామకాలను చేపట్టాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంస్థను ప్రైవేట్ పరం చేసేందుకు కుట్రలు పన్నుతున్నాయని, జాతీయ కార్మిక సంఘాల సపోర్ట్ చేస్తున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక సింగరేణిలో మారుపేర్ల సమస్యను పరిష్కరించి వారసులకు న్యాయం చేయాలని ఆయన కోరారు. కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్య సహాయం అందించాలన్నారు. గని కార్మికులకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో యాజమాన్యం పూర్తిగా విఫలమైందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. వెంటనే సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో కార్మికులను కలుపుకుని ఆందోళనను ఉధృతం చేస్తామని శంకర్ హెచ్చరించారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లాభాల వాటా ప్రకటించాలని, 35% ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, వానలో సైతం ఇలా కార్మిక వర్గం అంతా కూడా అన్నా మేమున్నాం, మిమ్మల్ని ఆదరిస్తాం, మా అన్నంలో మేమే మన్ను పోసుకున్నాం కాబట్టి మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం, బావుల మీదకి రండి ఐదని చెప్పేసి అనేటువంటి పిలుపును వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇలా కార్మిక వర్గం అంతా మా బాధలు ఒకటి కాదు, రెండు కాదు. ఇలా మెడికల్కు సంబంధించినటువంటి బోర్డు నిర్వహించడం లేదు. ఆ బోర్డు ఏదైతే ఉన్నదో గతంలో మీరు టీబీ కేసుగా ఉన్నప్పుడు 3 నిర్వహించడం జరిగింది. ఆ 3లో ఒకటి కాదు, అసలు ఇన్ని నెలల నుంచి బోర్డే లేదనేటువంటి దుస్థితి ఏర్పడ్డది. ఆ బోర్డు పెడితే 55 మందిలో ఒక 5గురిని మాత్రమే ఒక ఇన్వాలిడేషన్ చేస్తూ 50 మందికి ఇవ్వకుండా కూడా వాళ్ళ నష్టం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ 50 మంది ఏదైతే ఉన్నారో ఆ 50 మందికి సంబంధించినటువంటిది మళ్ళీ విలువాలని చెప్పేసి అని వాళ్లకు కారుణ్య నియామకాలు మెడికల్ అన్ఫిట్ చేయాలి ఇదని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే నెలలో 3 బోర్డులు నిర్వహించాలి ఇదని చెప్పేసి అని, కార్మిక వర్గానికి నష్టం జరగకుండా చూడాలి ఇదని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా మేము అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ మేనేజ్మెంట్ కానీ, ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ, ఏఐటీసీ కానీ వీళ్ళందరూ కూడా ఏమి కూడా సపోర్ట్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు పావులు కదుపుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఈ ప్రైవేటీకరణను కార్మిక వర్గం అంతా వ్యతిరేకించాలి ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇలా కార్మిక వర్గానికి మెరుగైన వైద్య సౌకర్యం ఇచ్చాలని, మారుపేర్లతో విజిలెన్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కేసు సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎగువన కురుస్తున్న వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కుంటలు, చెరువులు జలకలను సంతరించుకున్నాయి. వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద మూసీ నది లో లెవెల్ బ్రిడ్జిపై నుండి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక దీనితో పరిసర ప్రాంతాల ప్రజల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇక లో లెవెల్ బ్రిడ్జికి ఇరువైపులా బారికేడ్లు పోలీసులు ఏర్పాటు చేసి వాహనాల రాకపోకలను నిలిపివేశారు. వాహనదారులు ప్రత్యామ్నాయ దారుల్లో వెళ్తున్నారు. కాగా మూసీ ప్రవాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
యాదాద్రి భువనగిరి జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఖమ్మం జిల్లా రామకృష్ణాపురం వద్ద రోడ్డుపై వరద ప్రవాహం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు వరద ప్రవాహం పెరుగుతూ ఉండటంతో 26 క్రస్ట్ గేట్లను మరోసారి ఎత్తి నీటిని దిగువకు విడుదల. సైబర్ క్రైమ్ ద్వారా 9,50,000 స్వాహా. కూరగాయలతో వినాయకుడి విగ్రహం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.